అదంతా నడవాలి ఇప్పుడు. చూడు చూడు ఇప్పుడు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే పెంచలకోనకు వచ్చున్నాము, ఇప్పుడే వచ్చాము. పెంచలకోన కొండ ఇది. ఇక్కడైతే ఈ ప్లేస్ దగ్గర ఆగి హోటల్ అయితే భోజనం తీసుకున్నాము. ఇక్కడ అన్నం పెట్టుకుని అయితే తింటా ఉన్నాము. దీంట్లోకి ఆకుకూర పప్పు, సాంబారు, మజ్జిగ చారు, మజ్జిగ, రసము, ఇదండి పచ్చడి, తాలింపు ఒకటి, ఇదో అన్నము. ఇదైతే పార్సల్ తీసుకున్నాము. ఇక్కడ ఈగలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అన్నం పెట్టుకొని తింటా ఉన్నాము. హాయ్ చెప్పే. ఆన్ చేసేదా? నేను ఆన్ చేస్తాను. మూడు అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. ఆడ పొదలకూరు రోడ్లో భోజనం అయితే తీసుకున్నాము. ఇది ఉల్లగడ్డ తాలింపు నేను చూపించే. ఇది పచ్చడి, గోగాకు పచ్చడి. నీకు కావాలా పచ్చడి పెట్టేదా?
నేను నచ్చుకుంటా. ఆపేస్తున్నా.
సో ఇప్పుడే చాలా మంచి అయితే ఉంది. మూడు గంటలకేను కొండలుగా ఇక్కడ మూడున్నర అయిపోయిందంట.
మూడున్నర
నేను ఇందాక చూసినప్పుడు మూడు. మంచు చూడండి అలాగుందో. మూడు గంట మూడున్నరకే కొండల్లో నుంచి నీళ్ళైతే పడుతున్నాయి.
కొంచెం నీళ్ళు పడుతున్నాయి. వాటర్ ఫ్లో
వాటర్ ఫాల్స్ పడతా ఉన్నాయి, చూపిస్తాను.
మా
మాకు ఎదురుగా నేను ఇక్కడ ఈ మధ్యలో అన్నమాట ఎదురుగా కనపడతా ఉంది. ఆ మంచుకి సరిగ్గా కనిపించింది.
పోవాలనుకుంటున్నావు, ధైర్యం ఉందో లేదో తెలియదు.
పోవాలనుకుంటున్నామంట, ఉందో ధైర్యం ఉందో లేదో తెలియదు అంటున్నాడు మా ఆయన. ఇంకోసారి కూడా వచ్చినాము, ఈగలు వాలిపోతా ఉన్నాయి. ఇక్కడ భోజనాలు తింటారేమో. ఈగలు అయితే చాలా ఉన్నాయి. గోగాకు పచ్చడి, ఉల్లగడ్డ తాలింపు, సాంబారు, రసం.
భోజనం చేసేసి గుడి దగ్గరికి అయితే వెళ్తాము. ఇప్పుడు పోయినా కానీ పూజ చేయరు, వచ్చుంటారేమో పూజారులు. పూ గుడి మూసేస్తారు. ఐదు గంటల నుంచి తీస్తారో ఏమో తెలియదు. పోయినసారి కూడా లడ్డూలు తీసుకోవాలి మనం, వెళ్ళిపోయాం, మూసేసారు అప్పటికే లేట్ అయిపోయింది. మనం ఇంటికి వెళ్ళిపోవాలనేసి తొందరగా అయితే వెళ్ళిపోయాము పూజ చేసుకొని. మూతికి అన్నం ఉంది చూడు.
షేడ్ అవుతుంది ఇది. అదే వైట్
కలర్ ఎండకి ఎండకి వస్తుంది.
కిందకి పెడితే బాగా వస్తుంది, పైకి పెడితే మళ్ళీ బ్లాక్ అయిపోతుంది.
భోజనం చేసేసి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. నైట్ పడుకునే దానికి చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇంత ఇప్పుడు చిమ్మాలి, చాలా మంది అయితే పడతారు, వెయ్యి మంది దాకా పడరా, వెయ్యి మంది దాకా. ఇవన్నీ గేట్లు అన్నమాట ఎదురుగా, ఇటుపక్క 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 కూడా, ఇటుపక్క ఇటు కూడా ఎంట్రన్స్ అన్నమాట. వాడు మనకు కనిపించేది ఇటు పక్క వెళ్ళాలా మనం గుడికైతే. ఇటు నుంచి వెళ్దామా? పెట్టేసి వెళ్దాం. బుట్ట ఉంది, చెప్పుల స్టాండ్లో పెట్టేసి వెళ్తాము వాటర్ ఫాల్స్ దగ్గరికి. వీళ్ళందరూ పోయేసేమో వస్తున్నారు, చాలామంది పోయేసి వస్తున్నారు.
వచ్చిన భక్తులందరూ కూడా దేవస్థానం ఆవరణలో పాదరక్షలు వదిలేసి భక్తులందరూ కూడా తిరగవలసిందిగా మరి మరి కోరుతున్నాం. అదేవిధంగా దేవస్థానం మారు వీధుల్లో కానీ ఎక్కడైనా సరే.
చెప్పుల స్టాండ్ చాలా మసుకొచ్చేసి.
నాన్న తల్లిని జాగ్రత్తగా పెట్టుకోండి.
ఏమే ఏమొచ్చేస్తావు?
నాకు నేను చూసి నవ్వు వచ్చింది.
ఏమే
అంత మనుషులు నువ్వు కనపడలా, ఆ డ్రెస్కి అసలు కనిపించలే.
నన్ను కొంచెం అన్నా తీసే వీడియోలు అసలు లేనే లేను నేను.
ఇటు తిప్పుకో కెమెరా, అట్టే నువ్వే తిప్పుకో. బాగా బాగుందా?
ఈ బండి కష్టం అన్న బావాలంటే.
వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే చెప్పులు వేసుకొని వెళ్ళాలంట. ఇక్కడ పోయిన వాళ్ళు చెప్పారు, అందుకోసం అనేసి చెప్పులు లాకర్లో పెట్టున్నాం కదా, అవి తెచ్చుకునే దానికి పోతున్నాడు. చాలా మంచి వచ్చేస్తుంది, చీకటిగా అయిపోయింది ఇదంతా. ఇవి స్నానాలు చేసే గదులా? ఇవి స్నానాలు చేసే గదులా?
మన వెనకాల ఉండేది నరసింహస్వామి గుడి. ఇది వెనకాలన్నమాట. వెనకాల ఇట్లాగా మెట్లు అయితే ఉన్నాయి. ఇవి స్నానాలు చేసే గదులంట. ఆ పక్కనే ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ టెంకాయలు ఎన్ని అమ్ముతారు పూజకైతే.
కిందనే కనిపిస్తుంది అసలు మనుషులు అసలు కనిపించలేను ఇంత.
ఆన్ చేయి నువ్వు, కాసేపు ఆగు, ఆడే కాసేపు ఆడే ఆగు.
ఆన్ చేసేలే, నన్ను వదిలిపెట్టేసి వెళ్తా ఉంది.
పెంచలకోన వాటర్ ఫాల్స్కి వెళ్తున్నావు. నేను అసలు అనుకోలేదు వాటర్ ఫాల్స్ ఒకసారి కూడా రావాలి.
ఇదేంది వీడియో ఆన్ చేయలేదు అప్పుడు చెప్పలే,
ఆన్ చేయు నువ్వు. ఏ ఎక్కడి నుంచి చెప్పేది నేను?
ఫస్ట్ నుంచి చెప్పు ఏమవుద్ది.
అబ్బా నువ్వు ఎన్నో చేసేవు లేదు, ఫస్ట్ అది చూసుకుంటుండు.
సరే,
కోపం తెప్పిస్తే మళ్ళీ సీరియస్ అయిపోతానంటాడు.
అది కూడా రికార్డింగ్ అవుతుంది.
ఎప్పుడు అంటే వీడియో తీయమంటే ఆన్ చేసే ఉండు, నేను అన్ని చెప్పేస్తాను, తర్వాత అంటే ఆన్ చేయలేదని చెప్తాడు మా ఆయన. ఇట్లనే కోపం తెప్పించేస్తాడు.
కెమెరా క్వాలిటీ బాగా వస్తుంది.
మళ్ళీ ఏమంటే కెమెరా క్వాలిటీ బాగా వస్తుంది అంటాడు, నవ్వుపిస్తాడు.
ఇందాక వాటర్ ఫాల్స్ కాడ నుంచి జనం
జనాభాలో మనిషి కనబడకపోదు,
ఒకసారి రా వచ్చినాం కదా పెంచుకోనికి, అప్పుడైతే వాటర్ ఫాల్స్ వస్తుంది ఉంటుంది అనేసి వచ్చాము.
వెళ్తున్నారు కదా, వాళ్ళు వాళ్ళకి ముందు నేను ఉన్నానన్నమాట, వస్తున్నానన్నమాట.
అప్పుడైతే నీళ్ళైతే పడలేదు, సరేనేసి వెళ్ళిపోయాము.
అప్పుడంటే నేను కనిపించలేదంట. మా ఆయన ఒకటేమని చెప్తున్నాడు, వాళ్ళలో నువ్వు కనిపించలేదు అని అనేసి నవ్వుతా ఉన్నాడు, ఎగతాళి చేస్తా ఉన్నాడు నన్ను అయితే.
ఇప్పుడు కూడా వాటర్ ఫాల్స్ వస్తుంది ఉంటుంది అనుకోలేదు.
జనాభాలో మనిషి కనబడకపోదు.
పోయినసారి ఇప్పుడు పడతా ఉన్నాయి. అసలు నేను అసలు అనుకోలే అనుకోనే అనుకోలేదు వాటర్ ఫాల్స్కి అయితే వస్తాము, ఇలా ఉంటే చూస్తామని. చూడండి నీళ్ళైతే అట్లా పారుతా ఉన్నాయా, మంచు ఉంది, చల్లగా ఉంది, నీళ్ళు పైన నుంచి పడతా ఉన్నాయి ఆకాశంలో నుంచి. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
స్టాండ్ తెచ్చుంటే బాగుండేది.
బాగుంది. ఆ చెట్లు చూడండి బాగుంది, మంచిగా బాగుంది. జూమ్ చెయ్యి, బాగుంది. కమలా కలరు బాగుంది.
ఇవి నడవలేదు. ఏమన్నా మనిషి రోడ్లో కనపడుతుందా చెప్పండి వీడియోకి.
చాలా మంది వచ్చేసి వెళ్ళిపోయారు. చెప్పులు వేసుకొని వెళ్ళాలి అని చెప్పి అన్నారు. నేను చెప్పేప్పుడు నాకు దింపేస్తాడు, మళ్ళీ చెప్పు అంటాడు. అదిగో వాళ్ళందరూ పోయి కూడా వచ్చేసారు. ఇవి చేపలు.
చెప్పు ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అని.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నీళ్ళు ఎలా పారుతూ ఉన్నాయో పెంచలకోనలో. చీకటి పడిపోయింది అదంతా ఫోన్లో కనిపించట్లే. నా మాటలు వినపడుతున్నాయా లేదా చెప్పండి, వినిపిస్తున్నాయి నా మాటలు కానీ.
ఎగరే నీళ్ళు
తిరిగి తీసుకొస్తే బాగుంది కానీ ఒక బైక్ కావాల్సి వచ్చినాయి. ఆన్ చేసుకుంటేనే బాగుంది. ఫోటో తీసుకుంటాను.
వదిలి, నేను చేయలేమురా, బయలుదేరటమే కదా పొద్దుపోయినా.
చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఇక్కడ వేరుశనగకాయలు అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంకొక దగ్గర ఏమంటే పెద్ద ఆమె ఆమె బురుగులు మిక్చర్ అయితే అమ్ముతుంది. ఇంక మేము వచ్చేప్పటికి లేట్ అయిపోయింది అనమాట.
అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇంకా నా వాటర్ ఫాల్స్ కాడ అయితే ఒక ఐదు మంది అయితే ఉన్నారు. ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళు అనమాట. అక్కడ ఉన్నోళ్ళు ఏమంటే ఒక ఇద్దరు అయితే ఉన్నారనమాట. ఇంకా అన్ అక్కడ వాళ్ళు పోయి వచ్చేవాళ్ళు ఏమన్నారంటే, చిరుతపులి కూడా ఉన్నింది, మీరు తొందరగా పోయి వచ్చేసేయండి, ఎవరు కూడా లేరు, చీకటి పడిందంటే మళ్ళీ దారి అంతగా కనిపించదు, పొద్దుగూకి జంతువులు ఉంటాయి అని చెప్పి అన్నారు. ఇంకా భయం వేసిందనమాట నాకైతే. వద్దు అని చెప్పి అన్నాను, వెళ్ళిపోతాం పదా అని చెప్పి అన్నాను.
మాకు క్లారిటీ రాదు.
ఇంక సరేలే కొంచెం దూరం పోయేసి వెనక్కైతే వచ్చేస్తాము అని చెప్పి అన్నాడు మా ఆయన. ఇంకా కొంచెం కొంచెం ముందుకైతే వెళ్ళాము.
మా ఆయన పెళ్లి కానప్పుడు వచ్చాడంట.
తీసా, జూమ్ చేసి కూడా తీసాను.
చాలా లోతుంది. బా తెల్లగా ఉన్నాయి నీళ్ళు అసలు లోపల.
ఇందా
ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం.
కొద్దిగా ఎక్కువ ఏం చేసింది.
అదంతా నడవాలి ఇప్పుడు. ఇప్పుడు అంతా నడవాలి. అది ఈ కొండల్లోనే నీళ్ళల్లోనే పోవాలి ఇప్పుడు మనం.
ఆన్ చేసే పెట్టయ్యా, కింద పడుతుంది రాళ్ళ సైడ్.
ఆన్ చేసి నా గోర్లు కనపడుతున్నాయి తెల్లగా.
నువ్వు నడిచేది
అది గోర్లు చూపించాయి, నీ చెప్పులు చూపించు. నీళ్ళలో పెట్టు బాగా, నీళ్ళలో కానీ ఎంత క్లియర్గా కనపడుతుంది చూడు.
ఎంత క్లియర్గా దూరం నుంచి అటు పోయి తీస్తే బాగుంటుంది, దూరం నుంచి మొత్తం.
చూడు కావాలంటే.
అటు నుంచి ఎదురుగా రావాలి, ఎదురుగా వచ్చి తీస్తే కనపడుతుంది.
లేదు ఉండు,
ఆ ప్యాంట్ ఆ ప్యాంట్ ఆరదు.
నువ్వు వచ్చేస్తుంటివి. నువ్వు ఆరపత్తి మంది రా, ఆరిపోద్ది. ఉండాయిరా ఇంకా ముందు, ఇగో రా.
ఈ కుండలు కొండలు రాళ్ళు మొత్తం.
దారిలో వచ్చే వాళ్ళందరిని కూడా అడుగుతా ఉన్నాము, ఇంకా ఉన్నారా జనం అక్కడ మడుతున్నారా అనేసి. ఉన్నారు ఉన్నారు అంటానే ఉన్నారు. ఇంకొంతమంది లాస్ట్న వచ్చేస్తుంటారు కదా, వాళ్ళైతే జనం ఇంతగా లేరు, మీరు తొందరగా తిరుక్కొని వచ్చేసేయండి, ఎక్కువ లేట్ చేయొద్దు అని చెప్పి అంటా ఉన్నారు. ఇంకా దా పోతుంటే నేనైతే జారి పడిపోయాను కూడా, కాలు కూడా దెబ్బ తగిలి వాసిపోయింది.
నేను
అయినా అలాగే నడుచుకుంటూ వెళ్ళాను అనమాట.
నువ్వు రాయ ఇంకా ఉంది కదా, చూడు
ఇంతే అండి, లెంత్ అయితే ఎక్కువైపోయింది ఈ వీడియో పెట్టేసి నెక్స్ట్ వీడియో కూడా మొత్తం వీడియో అయితే పెట్టేస్తాను.
చూడు ఇప్పుడు చూడు.
నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దా
కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నా కష్టం తెలిసిన వాళ్ళైతే లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంతే. నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం అయితే పెట్టేస్తాను.
ఉన్నారు మా ఇంకా జనాభా అక్కడ, అంటే మళ్ళీ రిటర్న్ వచ్చేదానికి ఇబ్బందిలే.